ఈ పాట చేస్తున్నప్పుడు తెలుగుదేశం వర్సెస్ కాంగ్రెస్ మా ఊర్లో సహా పచ్చగడ్డేస్తే బగ్గుమంటా ఉంటుంది. మాది టీడీపీ ఫ్యామిలీ.
హ్మ్.
మా ఊర్లో కూడా మాకు ఏ శత్రుత్వాలే, ఊరంతా మా చుట్టాలే. మా అమ్మ, మా నాన్నమ్మ, నా భార్య అందరూ ఆ ఊరి వాళ్ళే.
హ్మ్.
కానీ ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరికీ మాకు కొంచెం గొడవలు, మా ఫ్యామిలీతో గొడవలు ఎందుకు అంటే పార్టీల వల్లే. అలాంటి అప్పుడు కూడా నేను మా ఏరియా కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు, ఇప్పుడు సినిమాటోగ్రఫీ R&B minister అంటే రాజగోపాల్ రెడ్డి గారు, వీళ్ళు మా లోకల్, మేము మా ఎమ్మెల్యేలు, వాళ్ళు నాతో ఈ పాట రాయిస్తే నేను పాట రాయాలి, పాట కంపోజ్ చేయాలని వెళ్ళినప్పుడు నాకు ఏ పర్సనల్ ఇష్టాలు ఉండవు. ఇంకా లేదంటే మరి నేను రేవంత్ అన్నతోనే ఉండి కేసీఆర్ కథాగానం చేశాను కదా. సో ఎందుకంటే సీఎం ఆయన, సీఎం గారితో మంచిగా ఉంటే మనకి ఏదన్నా అంటే నా స్వార్థం కోసం కూడా కాదు, నా తెలంగాణ కళాకారులంతా చాలా ఆగమైపోతున్నారు, వీళ్ళంతా ఏదో అక్కడేదో ఒక సరదాన్ని పెట్టి ఒకటి అనవసరమైనది పెట్టి వాళ్ళని ప్రభుత్వాలకు సంఖ్యలు వేసి వాళ్ళు కూర్చోబెట్టారు. మట్టిని ముట్టుకుంటే పాట వస్తుంది, చెట్టుని ముట్టుకుంటే పాట వస్తుంది మన దగ్గర. కానీ 10 ఏళ్లలో పాట మూగబోయినట్టు ఫీలింగ్ అనిపించి సీఎం గారితో నాకు ఏదైనా డీలింగ్స్ వస్తే మంచి, దీనికోసం నా కళల్ని కాపాడడానికి, సంస్కృతులను కాపాడుకోవడానికి ఏమైనా చేద్దాం అన్న సెన్స్లో ఆయన కలుస్తాడు కదా అని ఎవరో చేయిస్తే ఆ పాట చేసినాం. అసలు వాళ్ళు దాన్ని లెక్కే చేయలేదు. ఏదో మనం ఆ రోడ్డు ఎమ్మడి పోతే అలా పాడుకుంటూ పోతారు, మాకెందుకులే అన్నట్టు ఉంది ఇలా ఈ రాజ్యంలో. సో ఇప్పుడు అది రేవంత్ అన్నతో నెరవేరుతుంది అనే ఒక ఆనందం అయితే ఉంది.
మీ జర్నీ చాలా ఉంది చరణ్ గారు. నిజంగా. అంటే ఇప్పటివరకు నేను చాలా ఇంటర్వ్యూస్ చూసాను కానీ బేసిక్‌గా మీరు మంచి వాక్చాతుర్యం ఉంది.
అవునా?
అంటే పర్సనల్ ఎక్స్‌పీరియన్స్‌లో చాలా ట్రూ వర్డ్స్ వస్తాయి.
అంటే నేను ఆనెస్టీగా మాట్లాడతా, నాకు ఎలాంటి స్వార్థం లేదు, అందుకే ఓపెన్గా మాట్లాడతా. నాకు భయం, ఇప్పుడు ఎవడైతే ఏదో ఆశించేవాడికి భయం అవుతుందండి.
హ్మ్.
మనం నా మీద నాకు నమ్మకం ఉంది, నా సినీ కళమా తల్లి నాకు అండగా ఉంది, నా దర్శకులు నాకు సినిమాలు ఇస్తారు, ఎవరు గవర్నమెంట్లతోనో వీళ్ళతోనో పార్టీలతో నాకు సంబంధం లేదు. వాళ్ళు నా పర్సనల్గా బాబు గారు అంటే ఇష్టం, నా పర్సనల్గా రేవంత్ అన్న అంటే ఇష్టం, వాళ్ళు అడిగితే నేను చేస్తాను, వాళ్ళు నాకు మర్యాద ఇస్తారు, విలువిస్తారు, ఎదురుగా కూర్చోబెట్టుకొని మాట్లాడతారు. బాబు మీరందరూ ఇంకా నమ్మరు, మా తమ్ముడు చనిపోయినప్పుడు లాస్ట్ 1 year 1.5 year back నేను పాటలు చేసి గెలిచిన ఎమ్మెల్యేలు కూడా నాకు ఫోన్ చేయలే. నా ఎవరు అంటే వాళ్ళకి తెలియకపోవచ్చు, ఇన్ఫర్మేషన్ లేకపోవచ్చు. మీరు ఆశ్చర్యం, నాకు ఎంత ఆశ్చర్యం వేసిందంటే బాబు గారు ఫోన్ చేశారు నాకు. బాబు గారు ఫోన్ చేసి, ఏమ్మా ఎలా జరిగింది తమ్ముడికి, ఏమైంది, నాకు చెప్తే అయిపోయేది కదా అంత అంటే ఏమైంది నీకు, నేనున్నా ధైర్యంగా ఉండు, ఏం కాదని చెప్పి నాతో 10 నిమిషాలు మాట్లాడారు ఆయన. ఈ టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు కూడా నా ఫ్రెండ్స్ ఉన్నారు చాలామంది, ఒక్కరు కూడా నాకు ఫోన్ చేయలేదు.
హ్మ్.
సో అలా ఉంటుంది. రేవంత్ అన్న నా పాప పుట్టినాడు, నేను ఎక్కడో ఉన్న కరోనాలో ఊర్లో, ఎట్లా తెలుసుకున్నాడో తెలుసుకున్నాడు, చిన్ని నీకు మహాలక్ష్మి పుట్టింది, ఇంక నా లెక్కనే నీకు కూడా, నీకు ఇంకా కష్టాలన్నీ పోయినట్టే పో అన్నాడు ఒక 4 years back. అప్పటి నుంచే నా జర్నీ స్టార్ట్ అయిపోయింది. నా 2019లో నువ్వోరాయి నేను శిల్పితో మళ్ళీ మనం ట్రెండింగ్లోకి వచ్చాం. సో కాబట్టి ఈ పర్సనల్ అటాచ్మెంట్ ఉన్న వాళ్ళని ఎవరూ వదులుకోలేము. వాళ్ళు ఏ పార్టీలో ఉంటే నాకేమి. ఇప్పుడు ఆయన తెలంగాణ పులిబిడ్డ జైలు నుంచి వచ్చేటప్పుడు రేవంత్ అన్నకు నేనే పాట చేసిన. ఆ రోజు కోరస్ పాడతానికి కూడా ఎవరు రానేంత భయానక పరిస్థితులు తెలంగాణలో. మరి అప్పుడు నేను ఆ రోజు రేవంత్ అన్న కోరుకున్నాడు, ములాఖత్కి వెళ్తే ఇంటి కుటుంబ సభ్యులు చిన్నిని పట్టుకున్న పాట రాయించండి. మరి ఆ రోజు ఆయన టీడీపీలో ఉన్నాడు, అంతే ప్రాణం పెట్టి రాసిన. ఈరోజు కాంగ్రెస్లో ఉన్నాడు, మూడు రంగుల జెండా, ఇంతే ప్రాణం పెట్టి రాసిన. ఇప్పుడు నేను పార్టీకి రాసానా మనిషికి రాసానా?
అవును. మనిషికి రాసి.
సో మనిషి నేను అనేది మనిషి ఒక అంటే ఆయనలో ఉన్న ఒక charan arjun అనేవాడు ప్రజలందరూ నన్ను మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నారు. చాలామంది నన్ను ఫాలో అయ్యే వాళ్ళంతా. నేను అన్నని ఇష్టపడుతున్నానంటే ఆయన ఎంత గొప్పవాడో మీరు ఆలోచించుకోండి. ఆయన రేవంత్ అన్న ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వడం ఈ రాష్ట్రం చేసుకున్న అదృష్టం అంతే. తెలంగాణ ప్రజలు ఎంత చైతన్యవంతులో, తెలంగాణ ప్రజలు ఎంత అద్భుతమైన సరైన సమయంలో ఎలాంటి తీర్పు ఇస్తారో అని లాస్ట్ టైం కేసీఆర్ గారిని గెలిపించడం వాళ్ళు చేసుకున్న తీసుకున్న మంచి నిర్ణయం. ఇప్పుడు రెండోసారి అన్నను గెలిపించడం కూడా మంచి నిర్ణయం.
సో, ఒకసారి నాకు పాట వినాలనుంది మీ నోటి వెంట. రేవంత్ గారి సాంగ్.
రేవంత్ అన్న పాటలు చాలా ఉంటాయి. ఆయన కథాగానం ఉంటుంది. అసలు ఆయన సభ మొదలుపెట్టిందే ఇంద్రవెల్లి కొండల్లో దండు గదిలిందో, అది నేను చేసిందే. ఈ పాట మెయిన్ ఎక్కువ ఇక బ్లాక్ బస్టర్ పాట అయింది కాబట్టి ఇది ఎక్కువ తెలుస్తుంది.
అదే పాడండి.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే గదిలినాడు అగ్గరో కాంగ్రెసు సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు, బీడు భూమిన వానవుతాడు బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు, మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని రాహులన్నా సైనికుడై పెద్ద కొడుకై యుద్ధం చేయ సిద్ధమాయే రేవంతన్న, మూడు రంగుల జెండా బట్టి సింగమోలే గదిలినాడు అగ్గరో కాంగ్రెసు సూర్యుడు, మన రేవంతన్న దొంగ దొరల భరతం పడతాడు.
సూపర్ అండి. సూపర్ అసలు. చాలా బాగుందసలు. అంటే మ్యూజిక్ నిజంగా మనుషుల్ని ఒక రకంగా
అంటే ఈ పాట చేసేటప్పుడు కూడా మేము ఒక సైన్స్ అనుకొని చేశానండి. ఇది నా లెక్క తప్పలేదు. ప్రజలు ఎప్పుడు నన్ను నేనేమనుకుంటానో దాన్ని నిజం చేస్తారు. ఈ పాట చేసేటప్పుడు ఒక పొలిటికల్ సాంగ్ లాగా చేయకూడదు, ఏదో ధన ధన డప్పులు కొట్టేసి ఒక ఈరోజు సీజనల్గా ఆ ప్రమాణ స్వీకారం రోజు అయిపోయి, అది ప్రమాణ స్వీకారానికి 2 years back చేసిన పాట ఇది.
పర్సనల్. హ్మ్.
ఆ రోజుతో అయిపోకూడదు ఇది. దీంట్లో ఒక సైన్స్ ఉండాలి. సద్గురు శివరాత్రి జరిగేటప్పుడు బెంగళూరులో అక్కడ చేస్తారు చూడండి, ఒక అర్ధరాత్రి కాగానే స్థాయి భేదం వయసు ఏది చూడకుండా అందరు కలిసి శివుడి లోకంలోకి వెళ్ళిపోతారు.
హ్మ్.
సో రేవంత్ అన్నని కాంగ్రెస్ మ్యాన్గా గుర్తించడం ఇష్టం లేని చాలామంది కాంగ్రెస్ వాళ్ళు, రేవంత్ అన్న అంటే ఇష్టం లేని టీఆర్ఎస్ వాళ్ళైనా, రేవంత్ అన్న అంటే ఇష్టం లేని ఇంకో వాళ్ళైనా ఎవరైనా కూడా తెలియకుండా మత్తులో జారుకొని రేవంత్ మయమైపోవాలి వీళ్ళంతా.
అని. అందుకనే దాంట్లో మొట్టమొదట శివుడి శంఖం ఒకటి పెట్టి, అండ్ మీరు ఆ రేవంత్ అన్న అనే పదాన్ని తీసేస్తే అది ఒక శివుడి పాటలా కూడా మనం పాడుకోవచ్చు దాన్ని. అందుకే నేను రేవంత్ అన్న రేవంత్ అన్న అని దాంట్లో వచ్చిన పదమే చాలామందికి రేవంత్ అన్న రేవంత్ అన్న అంటే ఆయన చేసిన కృషి, ఆయన పోరాటం, ఆయనకున్న ఇమేజ్ కూడా ఈ పాటకి యాడ్ అయింది. కానీ బట్ నేను ఆ రోజు అనుకున్నది ఏంటంటే రేవంత్ అన్నని టీడీపీ అనేది మర్చిపోయి కాంగ్రెస్ మనిషిగా గుర్తించాలి ఈ ప్రజలందరూ, తెలియకుండానే మత్తులో లేదు అలా ఒప్పేసుకోవాలి. అది నేను ఆ రోజు అనుకున్నది నిజమైంది.
ఒప్పించారు మొత్తానికి. అంటే సూది లైన్స్ అండి మీరు ఇచ్చిన, నిజంగా మీరు
అందులో అందుకే మీకు చరణాల్లో చూడండి, ఒక ఊపు ఊపుతున్న క్రమంలోనే తెలియకుండా వాళ్ళు మనం మన అండవర్లకు తెచ్చేసుకున్నాక ప్రజలు పోయాక మళ్ళీ ఎమోషనల్ టచ్ ఇచ్చాను.
వైబ్‌లోకి వెళ్ళిపోతుంది. అవును.
దాడులెన్ని జరిగిన గాని దడవలేదు రేవంతన్న, అంతకంత ఎత్తుకు ఎదిగాడో. అంటే ఆయన మీద ఎన్నో దాడులు జరిగినాయి, ఒక ఉయ్యాల ఊపుతున్నట్టు ఉంటుంది ఆ పాట మధ్యలోకి వచ్చాక.
అవును. అవును.
ఒక పొలిటికల్ పాటలో ఎప్పుడు మనం ఇలాంటి ఎమోషన్ని చూడం. సో నా స్టైల్ ఆఫ్ ఎమోషన్ మిక్స్ చేసి ఊపును కూడా మిక్స్ చేసి, అంటే నాకు విమానం సినిమా తర్వాత చాలామంది అందరికీ తెలుసు నేను ఆ రోజుల్లో డిల్లక్ డిల్లక్ పాట, రామ్ చరణ్ గారిది శంభో శివ శంభో ఇలాంటి పాటలన్నీ పనిచేశాను, కమర్షియల్ పాటలు చేశాను. కానీ నేను ఎమోషన్ ఎక్కువ ఇండిపెండెంట్ సాంగ్స్ ఎమోషన్ మిలియన్ల కొద్ది హిట్ అవ్వడం, విమానం వస్తే విమానంలో కూడా ఎమోషన్ అవ్వడంతో ఈయన ఎమోషన్ మాత్రమే చేస్తాడు, ఈయన కమర్షియల్ పాటలు చేయలేడు, ఈయన మాస్ పాటలు చేయలేడు, కొత్త పాట ఒకటి ఖాయించారు వీళ్ళంతా. ఇక అందరికీ అది స్ప్రెడ్ చేస్తున్నారు సినిమా ఆఫీసులల్లో.
హ్మ్.
ఏం చేయాలి, నేను నాకంటూ నేను ఒక హీరోని తీసుకొచ్చుకొని ఒక పాట చేసి మాస్ పాట కొట్టి థియేటర్లో వదలి లేకపోతే యూట్యూబ్లో వదలలేను కదా, దానికి సమయం రావాలి, నన్ను నమ్మాలి, నాకు పెద్ద సినిమా పడాలి. సో ఈ సమయంలో నాలో ఉన్న కమర్షియాలిటీ ఏందో రేవంత్ అన్న చూపించాడు ఈ పాటతో.
హ్మ్.
అంటే ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ గారు, సో అంత పెద్ద డీసెంట్ పీపుల్ కూడా వచ్చి వాళ్ళు కాళ్ళు కదిపి డ్యాన్సులు వేసి హిస్టీరియా వచ్చినట్టు ప్రజలు ఊగారు చూడండి.
ఆ వీడియోస్ వైరల్ అయినాయి.
అంతకంటే కమర్షియాలిటీ ఏంటి ఇంకా? అదే థియేటర్లో రావాలని నేను కోరుకున్నాను, థియేటర్లో నా హీరోలకి నేను చేయాలని ఆశ నాకు.
హ్మ్.
సో ఈ పాట దానికి మెట్టేసిందని అనుకుంటున్నాను, ఎందుకంటే ఇప్పుడు సినిమా ఆఫీసుల నుంచి వచ్చే ఫోన్స్ అన్నీ ఈ పాట త్రూనే వస్తున్నాయి.
ఓకే.
సో అది
సో, నాకైతే నాకొకసారి ఆ 'రామ్ చరణ్' గారి 'డిల్లకు డిల్ల' సాంగ్ మీ నోటితో వినాలని. ఎందుకంటే ఈ ఇంటర్వ్యూలో నేను చాలా ఇంటర్వ్యూలు చూసాను మీవి. ప్రతీది ఆ జర్నీ ఉంది కానీ పాటలు నేను మీరు కంపోజ్ చేసిన పాటలు మీ నోటితో నేను వినలా.
అంటే ఇది మణిశర్మ గారు మ్యూజిక్ డైరెక్టర్ దానికి.
కానీ మీరు రాశారు కాబట్టి రాసింది మీ వర్డ్సే కదా! అంటే ఇదేంటంటే ఎగ్జాంపుల్ ఎలా అవ్వాలంటే,
నేను ఏదో రాగ పాడి తీసుకెళ్ళాను, ఆయన దాన్ని ఇంకా మ్యూజిక్ డైరెక్టర్ కాబట్టి దాన్ని చేసుకుంటాడు కదా, ఆయన స్టైల్లో ఆయన మార్చుకున్నాడు.
ఇప్పుడు నాకు మా సాంగ్ మీరు పాడితే ఎట్లు, మీరు రాస్తే ఎట్లుంటుంది, చరణ్ రాస్తే ఎట్లుంటుందో నేను మళ్ళీ నాకు లైవ్లో వినాలనుంది, మీరు నా కోసం పాడాలి.
డిల్లగు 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 డిల్ల డిల్లకు చెయ్యక పిల్ల, ఏ మిలుకు మిలుకు సిలక నీ మీట పెదవే కొరక, డిల్లకు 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 డిల్ల డిల్లకు చెయ్యక పిల్ల, ఏ కొనిదెల వారి కొడుక నీకప్పుడే అంతటి దుడుక, తానానే నరే నానారే నన్నారే నానా, ఏ తెల్ల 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 కోడి పిల్ల, నువ్వు తల్లాడిల్లి తెల్లవుతావే తెల్లవారి కల్లా.
So sweet. So actually మేము అప్పట్లో డిల్లకు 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 డిల్ల తర్వాత కొణిదెల వారి కొడక అని అప్పుడే యాక్చువల్లీ అది అసలు రాలేదండి.
కొడుకు ఆయన అప్పుడే పెళ్లి కొడుకు అవుతున్నాడు.
ఆ రైమింగ్ ఏంటంటే అప్పుడే పెళ్ళయింది, ఆ సాంగ్ వచ్చింది.
అవునవును. నేను ఏ పాట అది కమర్షియల్ పాట చేసినా లైవ్లీనెస్ తీసుకొస్తా దాంట్లో.
హ్మ్.
మీకు ఇప్పుడు అప్పుడు డాన్ అప్పుడు కూడా అందరు నాగార్జున గారిని మన్మధుడు, దేవుడు, అందగాడు అని అంటూ ఉంటారు కదా.
హ్మ్.
నాగార్జునే ఒక అమ్మాయి అందాన్ని పొగిడితే ఎంత బాగుంటుంది అన్న కాన్సెప్టే, ఇంతందంగా ఉన్నవే ఎవరే నువ్వు, నాలో అలజడి రేపింది నీ చిరునవ్వు, నా కన్నుల్లో నీ రూపం నా కన్నా ఎంతో అపురూపం అనిపించే చిన్నారి, ఈ అనుభవమే నాకు తొలిసారి.
నాకన్నా ఎంతో అపురూపం అనిపించే చిన్నారి అనుభవమే నాకు తొలిసారి.
అంటే నాగార్జున గారి గురించి మనం మామూలుగా అమ్మాయిలు పాడాలి, కానీ ఆ నాగార్జునతో అమ్మాయి కోసం
అవును. ఆయన అమ్మాయి కోసం నిజంగా ఆ లిరిక్స్ ఇప్పటికీ మాకు వస్తున్నాయి చూడండి.
వాస్తవం నాకు గర్వం ఏముంటుందంటే ఎప్పటికీ అనుష్క అందంగా ఉంటుందని ప్రపంచానికి చాటింది నేనే.
పాట రాసి
అంటే డాన్స్ సినిమాతోనే తను అంతకుముందు సూపర్ అవి చేసిన డాన్స్ సినిమా, ఈ సినిమా, ఈ పాటతో ఎక్కువ ప్రజలకు తెలిసిపోయింది ఆమె.
ఇప్పటికీ ఆ పదాలు, ఆ పాట మేము పాడుకుంటున్నాం.
అవును
Quality olden days golden days అట్లా ఓల్డ్ సాంగ్స్ ఇప్పటికీ మేము పాడుకుంటూ ఉంటాము, ఆర్ఆర్ వేసుకుంటూ.
అవునవునవును. ఆ పాటలన్నిటిని క్యాచ్ చేసుకునే అది తెలివి లేదు నాకు అప్పుడు. అంటే అది ఏదో అందుకే ఆ chinni charan పేరు ఎందుకు మార్చుకున్నానంటే ఆయన కొంత అమాయకుడు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మూడు రంగుల జెండా అట్లా ఒక పొలిటికల్ సాంగ్ వస్తే కూడా మీరందరూ నన్ను ఓన్ చేసుకొని ఇది మా చరణ్, మా చరణ్, తనని కూర్చోబెట్టి ప్రపంచానికి చూపించాలని నేను ఎవరిని అడగలేదు. మీరు అన్ని ఛానల్స్ నన్నే పిలిచి, అంటే ఇప్పుడు ఈ charan arjun అనేవాడు కొంత యూట్యూబ్ సాంగ్స్తో ఆటితో వీటితో అందరిలో నానాడు. ఆ చరణ్ చిన్ని చరణ్కి అది తెలియకపోయిండే, అందుకే మారింది ఆ పేరు.
ఓకే చరణ్ గారు, నాకు ఇంకా 2 పాటలు కావాలి మీ నోటి నుంచి.
తప్పకుండా తప్పకుండా.
నాకేంటంటే ఒక విషయం తెలుసు, అంటే అది అందరికీ పబ్లిక్లో చెప్పడం కూడా ఒక రకంగా మంచిదే. లారెన్స్ మాస్టర్ చాలా మందికి ఇన్స్పిరేషన్. ఆయన జర్నీ చూస్తే ఆయన ఎట్లా వచ్చారు, ఇప్పుడు రైట్ నో ఎంతమంది ఆడియన్స్ని తెలుగులో కూడా సేమ్ ఆడియన్స్ని వేరే లాంగ్వేజ్లో చేసినా కూడా సంపాదించుకున్నారు.
అవును
ఎలాంటి వ్యక్తి లోలో ఉన్నా, హైలో ఉన్నా, ఓడిపోయినా, కింద పడుతున్నా ప్రతి ఒక్కళ్ళకి గుర్తొచ్చే ఒకే ఒక్క పాట మెరుపై సాగర.
అవును.
ఆ పాట రాసింది మీరే. ఆ లిరిక్స్ ఇప్పటికీ ఎన్నో జనరేషన్స్.
నేను చాలా చిన్న, అంటే నేను అంత చెప్పగలిగేంత వయసు కాదు అది. నాకు ఇప్పటికీ ఆశ్చర్యంగా ఉంటుంది అప్పుడు నాకు ఎట్లా వచ్చింది. నేను అందుకే చెప్పాను కదా, బై బర్త్ బ్లడ్లో ఉంటే తప్ప ఆ సమయంలో అలాంటి పదాలు రావు. ఇప్పటికీ చాలామంది ఆ పాటకు మేము ఇన్స్పైర్ అయ్యామని అంటుంటే అరే మా
పాయింట్ అదే. నాకు ఒక ఎక్స్పీరియన్స్ ఉంది ఆ పాటతో. బేసిక్గా మా డాడీ హోటల్ బిజినెస్ అనమాట.
ఓకే.
హోటల్స్లో మీకు తెలుసు కదా, క్యాసెట్స్ అప్పట్లో ఇంత టెక్నాలజీ అప్పట్లో లేదు.
అవును
ఆ క్యాసెట్స్ పెడుతూ ఉంటూ ఉంటారు. ఎక్కువగా ఈ పాట మా నాన్నగారు ఏంటంటే వర్క్ చేస్తున్నప్పుడు ఎక్కువసార్లు దీన్ని పెట్టుకుని వింటూ ఉంటారు. మీరు అంటే ఎందుకు డాడీ ఎప్పుడు ఇదే పెడుతున్నారంటే ఒక ఎనర్జీ ఉంటుందిరా, అది వింటున్న కొద్దీ ఇంకా పని చేయాలనిపిస్తుంది.
అవును
బిజినెస్ డల్గా ఉన్నా కూడా మనం ఏంటంటే ఇంకా ఏదో అవుతుంది అన్నట్టు ఒక ఫీల్ ఉంటుంది అని అప్పుడు మా నాన్నగారు షేర్ చేశారు నాతో.
అవును
నేను చాలా కిడ్ అనమాట, నాకు తెలియదు అప్పుడు. కానీ ఇప్పుడిప్పుడు కొంచెం కొంచెం డిజిటల్ అయిన తర్వాత ఎవరన్నా కొంచెం సాడ్లో ఉన్నా ఇంకోటి ఉన్నా వాళ్ళు ఆ లైన్స్ వేసి ఆ మ్యూజిక్ వేసుకుని ఒక ఎమోషన్ని, ఒక స్ట్రెంగ్త్ని తెచ్చుకుంటారు.
అవును.
మీరేంటంటే లోలో ఉన్న ప్రతి ఒక్కరికి మీ మీ లైన్స్ ద్వారా ఒక మోటివేషన్ ఇచ్చారు. కాబట్టి నాకు ఆ పాట చాలా ఇష్టం. నాకు ఇప్పటికీ కూడా నా నెక్స్ట్ జనరేషన్ కూడా ఆ పాట ఎంతో ఇన్స్పిరేషన్ అని చెప్పొచ్చు. మీరు పాడితే నాకు వినాలనుంది ఫస్ట్.
మెరుపై సాగరా ఆ గెలుపే నీదిరా, నీ రేపటి లక్ష్యం మరువకు సోదరా, నిప్పులు చిందిన ఆ పిడుగులు రాలినా వెనకడుగే వేయక ముందుకు సాగరా, నలుదిక్కులు నవ్వుతూ ఉన్నా నలుపెక్కని సూర్యుడు నువ్వై ఆ చుక్కలనే ఇలదించి నీ శక్తిని యుక్తిగా చూపే నటరాజై నువ్వు రాజై నీ గెలుపే నీలో, మెరుపై సాగరా ఆ గెలుపే నీదిరా, లేపటి లక్ష్యం మరొక సోదరా.
చాలా.
దాంట్లోనే నాకు ఇంకా గర్వంగా ఎప్పటికీ చెప్పుకునేది అంటే అది మళ్ళీ కుదురుద్దో కుదురుద్దో వేరే వాళ్ళకి ఎవరికి, కానీ సౌత్లో అప్పుడు లారెన్స్ గారు, ప్రభుదేవ గారు వాళ్ళిద్దరు చాలా ఉంటాయి పోటా పోటీ టాప్ స్టార్స్ వాళ్ళు.
అవును.
అంటే ఆ ఇద్దరు కలిసి డ్యాన్స్ చేసిన పాట ఏ డ్యాన్స్ కాంపిటీషన్లో అయినా ఫైనల్కి వచ్చినప్పుడు ఇంకా ఆ పాటనే పెడతారు.
ఆ!
రా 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 రమ్మంటున్నా రణరంగంలో సిద్ధంగున్న చావో రేవో తేలాలిప్పుడే డ్యాన్స్, నువ్వా నేనా అంటూ సాగే ఈ రణరంగంలో ఎవడబ్బా సొత్తేం కాదు dance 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 Dance, ఆ శివుడి తాండవమేరా డ్యాన్స్ డ్యాన్స్ డ్యాన్స్.
రమ్మంటున్నా రణరంగంలో సిద్ధంగున్న చావో రేవో తేలాలిప్పుడే డాన్స్. కాదు dance dance dance.